ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలంలోని పాకల గ్రామంలో చెల్లెమ్మగారి పట్టణం, పోతయ్య గారి పట్టణం పాలెం, బేసన్పల్లి పాలె, దేవనంపల్లి పాలెం, బైవర్బానపాలెం తదితర తీర ప్రాంత మత్స్యకారులను పరామర్శించిన కొండపి ఎమ్మెల్యే స్వామి. ఎమ్మెల్యే స్వామి మాట్లాడుతూ పాకల చెల్లెమ్మపాలెంలో గల కటారి రాంబాబు మరియు గొల్లపాలెం గారాని శ్రీను వీరిద్దరి బోట్లు ఈ తుఫాన్ ధాటికి దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. మరియు పాకల చెల్లెమ్మపాలెంలో గల నలుగురు మత్స్యకారులు వలలు దెబ్బతిన్నాయని పేర్కొన్నారు. ఈ సందర్భంగా వలలు నష్టపోయిన వారికి ఇరవై ఐదు వేల నష్టపరిహారం ఇవ్వాలని మరియు బోట్లు దెబ్బతిన్న వారికి కొత్త బోట్ల కొరకు మూడు లక్షల రూపాయలు నష్టపరిహారం చెల్లించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అదేవిధంగా తుఫాన్ దృష్ట్యా నిన్న రాత్రి నుంచి కలెక్టర్ గారు మరియు ఆర్టీఓ గారిని తుఫాన్ గురించి మానిటర్ చేస్తూ, అదేవిధంగా ఉదయం కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఈ తుఫాన్ వల్ల ఇబ్బంది పడుతున్న మత్స్యకారులకు నిత్యావసరం సరుకులు, కందిపప్పు, బియ్యం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేశారు.
కాకుండా ఒక పక్క కూడా బాగా కోసింది బాబు.
సార్.
అంటే ఇప్పుడు పగిలిందా? అంటే మళ్ళీ మనం రిపేర్ చేసుకోవచ్చా, కొత్తది పెట్టుకోవాలా?
నాలుగు చోట్ల పగిలిపోయింది సార్, రంధ్రం పడి.
మీరు అది ఆ వీడియోలో ఫోటోలు తీసిస్తే మీరు
ఐడియా అసలు లేదు.
జియో ఉంది
జియో ఒకటే పని చేయటం.
ఈ మనూరు కదా
మనోరు కాదులే సార్, వాళ్ళే.
అది ఎస్టీలు పెట్టాము స్పెషల్ ఆఫీస్ చెప్పాను అందరికీ.
ఎవరు? ఆ.
ఇంకా పదిహేను మంది ఉంటారు.
దా.
నాలుగేళ్లలో పది కాదు ఇదే మాకు బాగా ఎక్కువగా చెప్పింది మన ఏరియా మీద. గాలు రాత్రి అయిపోయినా
అంటే చిన్న తెప్ప అది, ఇవన్నీ పైకి పైకి పెట్టేసింది తెప్ప మొత్తం. అది కూడా పైనే ఉంది కాబట్టి ఎలాగే వచ్చి అవి కొట్టుకోవటం, ఆ తెప్ప మీద పడిపోయి ఇంకో తెప్పకి ఆ బొద్దు కాడకు వచ్చి ఇంకా ఈ నాలుగైదు చోట్ల ఈ పగిలిపోయి ఉంది అది పూర్తిగా.
ఒకరు రంధ్రం పడింది.
ఆ ఒక చోట ఏమో బెజ్జం పడింది, రెండు చోట్ల ఏమో పూర్తిగా అంత ఎడల్పున పగిలిపోయింది. అంటే అంచున తెప్ప అంచున ఉంటుంది కదా, ఆ అంచు కిందకి పగిలిపోయింది పూర్తిగా.
సార్ నాకు ఆ ఫోటోలు పెడతారా? మనకు ఏదైనా స్పెషల్ రైస్ ఇంతకుముందు ఇచ్చేవాళ్ళు, రైస్ తర్వాత దాల్ ఇచ్చేవాళ్ళు. అది ఇంకా రాలేదు. అది ఏమన్నా ఉందా అంటే దాన్ని ఒకసారి మాట్లాడదామని చేస్తున్నాం సార్. అది ఏమన్నా ఉంటే గవర్నమెంట్తో మాట్లాడి ఓన్లీ అంటే ఎవరైతే వేటకెళ్తారో వాళ్ళు, కూలీలు వాళ్ళు ఉంటారు సార్ కమ్యూనిటీలో, వాళ్ళకి ఈ స్పెషల్ పే అది ఇంతకుముందు ప్రీవియస్ ఉండేది. అది ఇంతకుముందు ఏంటంటే ఎన్ని కేజీలు బియ్యం ఇచ్చేవాళ్ళు వాళ్ళకి, రైస్ అను కందిపప్పు ఇచ్చేవాళ్ళు సార్. అది ఈ మధ్య లే లేదండి ఇప్పుడు మాకు అది ఎవరు కూడా చెప్పలేదు. అది ఏమన్నా ఉంటే కనుక్కొని ఏమన్నా ఉంటే లేకుంటే మీ డిస్కషన్ ఏమన్నా ఉన్నా కొంచెం అట్లా అంత ఐడెంటిఫై చేసి ఏమన్నా ఈ మన కోస్టల్ విలేజ్ చూడండి సార్, ఏమన్నా అవకాశం ఉంటే. అంటే మాకు జేడీ ఫిష్ దగ్గర ఒక లిస్ట్ ఏమన్నా ఉండదు సార్. అది ఆ, మీరు మీరు డిస్కషన్ చేస్తే చూడండి సార్, ఏమన్నా ఒకటే గవర్నమెంట్ దృష్టిలో పెట్టి. Okay, thank you very much sir.
చెప్పట్లేదు సార్.
Bapatla దాటింది, మన ఏరియా దాటింది అనుకుంటా, కాల్ చేసి వెళ్ళిపోయింది.